జై శ్రీరామ్ అండి అందరికీ. సో ఇందాకే ఒక సిస్టర్ కామెంట్ అయితే పెట్టారు, బెస్ట్ సన్ స్క్రీన్ ఏదో అడ్వైస్ చెయ్యక్క అని చెప్పేసి. సో సన్ స్క్రీన్ వచ్చేసి నేచర్స్ కంపెనీలో తీసుకుంటారా, ఎస్పీఎఫ్ ఫిఫ్టీది. సో చాలా బాగా యూజ్ అవుతుంది అండ్ వర్క్ కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. సో ఇంకా డెప్త్కి కావాలి, డ్రై స్కిన్కి ఎలా కావాలి, లేకపోతే ఆయిలీ స్కిన్ వాళ్ళు ఏది వాడాలి అండ్ సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు వాడొచ్చా లేదా అనేది నేను నెక్స్ట్ అయితే ఒక షార్ట్ రూపంలో చెప్పడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి ఈ వీడియోలో అంతసేపు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. ఒకవేళ ఈ సిస్టర్ది నార్మల్ స్కిన్ అయితే మాత్రం ఎటువంటి ఆలోచన లేకుండా నేచర్స్ కంపెనీ నుంచి అయితే నువ్వు సన్ స్క్రీన్ తీసుకోరా, ఎస్పీఎఫ్ ఫిఫ్టీ అని ఉంటుంది. సో అది చక్కగా యూజ్ అవుతుంది. మార్నింగ్ మనం లేవంగానే కూడా, రెడీ అవ్వంగానే కూడా ఫేస్ వాష్ చేసుకునే వెంటనే సన్ స్క్రీన్ లోషన్ అయితే అప్లై చేసి బయటికి వెళ్ళడం వల్ల ఫేస్కి ఎటువంటి ఎటువంటి హార్మ్ఫుల్ రేస్ పడ్డా కానీ ఏదున్నా ప్రొటెక్ట్ అయితే చేస్తుందండి. గుర్తుంచుకోండి, ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉంటేనేమో కొంచెం ఎక్కువసేపు అయితే మీ మిమ్మల్ని సన్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. అలా కాకుండా thirty, thirty five, forty so ఇలాగ కనుక సన్ స్క్రీన్ మీద మీకు ఉన్నట్టయితే అవి వచ్చేసి దీనంత లాంగ్ టైం అయితే చేయదన్నమాట. సన్ స్క్రీన్ ఇక్కడ కౌంట్ అనేది తగ్గిపోతున్న కొద్దీ మీకు గంటల సేపు అనే వ్యవధి అనేది తగ్గిపోతూ ఉంటుంది. అంటే సపోజ్ మీరు చూసుకోండి, ఎస్పీఎఫ్ థర్టీ లెవెల్ ఉన్నది మీరు తీసుకున్నట్టయితే ఈజీగా అది త్రీ టు ఫోర్ అవర్స్ మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ రేస్ మీ ఫేస్ మీద పడితే ఆ రేస్ తీసేసుకుంటుంది అనమాట మీ స్కిన్ అనేది. కాబట్టి ప్రొటెక్ట్ చేయలేదు అంతకంటే ఎక్కువసేపు. ఎస్పీఎఫ్ ఫిఫ్టీ అయితే ఈజీగా ఎయిట్ అవర్స్ సేపు, ఎయిట్ అవర్స్ పైనే మీకు కొంచెం ప్రొటెక్ట్ అయితే చేస్తుంది బయట ఉన్నంతసేపు కూడా. సో అందుకని చెప్తున్నాను. ఇంకా కూడా డెప్త్ కావాలంటే షార్ట్ రూపంలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ప్రయత్నిస్తాను. సొమ్మొకటిది సొక్కొకటిది అంటే ఊరికనే అనలేదండి. ఏంటంటే పాపం ప్రకృతి అనేది అది పంట పండించడము, అలానే ఆ పండిన పంటని నలుగురు తింటుంటే ఆ మొక్కలకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. అదే అన్నమాట. ఏంటంటే బయట బర్డ్స్, పక్షులు, పిచ్చుకలు ఇలాంటివన్నీ కూడా ఏంటంటే అవేమి మనలాగా డబ్బులు పెట్టి ఇన్వెస్ట్ చేసి కొనుక్కొని తినేటట్టు ఉండదు కదా. ప్రకృతి సహజంగా ఇచ్చిన వాటిని మాత్రమే అవి స్వీకరించే హక్కు ఉంది వాటికి. వాటిని ఏమి అనడానికి మనం వీల్లేదు. మనమేమో ఆ పక్షుల్ని చూపించి, జంతువుల్ని చూపించి, వాటిని చూపించి, వీటిని చూపించి మనకి దేవుళ్ళ మీద వీడియోస్ చేసుకుంటూ వ్యూస్ అనేది తెచ్చుకొని డబ్బులు అనేవి సంపాదించుకుంటూ కూర్చుంటున్నాం. కానీ మళ్ళీ తిరిగి అదే మనుషుల్ని తిడతాము, అదే దేవుణ్ణి వ్యతిరేకిస్తుంటాము, మళ్ళీ అదే దేవుడి పేరు చెప్పుకొని ప్రమోషన్స్ చేసుకుంటాము, మళ్ళీ అవే పక్షుల్ని మనం అనుకుంటూ ఉంటాము, అది తినేసింది, ఇది తినేసింది. అరే పక్షులు తిన్నా సగం పళ్ళకు కూడా మనమంతా ఏడుపు గొట్టుగా ఒక నాలుగు సార్లు చెప్పాలా, అవి తిన్నాయి, ఇవి తిన్నాయి, తింటుంటే చూశాను, అవి పొడుస్తుంటే చూశాను, అందుకే కట్ చేయించాను అని చెప్పే వాళ్ళని వాళ్ళని ఏమనాలి? నిజంగా వీళ్ళు జంతు ప్రేమికులు, పక్షి ప్రే పక్షులకు సంబంధించి ఇష్టపడేవాళ్ళు, లేకపోతే వాటికి సేవ చేయాలనే భావంతో ఉన్నోళ్ళు అని మనకు అనిపిస్తుందా చెప్పండి? మనుషులు ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క విధంగా ప్రవర్తిస్తుంటే ఏ ప్రవర్తనను మనం సమర్థించాలో, ఏ ప్రవర్తనను మనం వ్యతిరేకించాలో నాకైతే అర్థం కావట్లేదండి. ఎందుకంటే ఇక్కడ చాలా విచిత్రాలు జరుగుతున్నాయి. ఒక పక్క పక్కోడిని తన్ను అని చెప్తూనే ఇంకొక ప పక్కన అరే తన్నుకోకూడదు, చాలా మంచిగా ఉండాలి ఒకళ్ళకొకళ్ళు అని చెప్పి పైకి నటన అనమాట. కానీ లోపల వీళ్ళు వీళ్ళు తన్నుకొని ఎవరో ఒకళ్ళు పోతే మనకి తలకాయ నొప్పి తగ్గుద్ది అన్నంత ఆలోచన ఉంటుందన్నమాట. అంటే క్రుయాలిటీనేమో కడుపు లోపల ఉంటుంది, పైకేమో మానవత్వం నటిస్తూ ఉంటారనమాట. మనం పక్షులకి పెట్టాలి, జంతువులకు పెట్టాలి అన్న ఆలోచనలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అవి వచ్చి తింటుంటే చాలా సంతోషిస్తాము. చూసారా మా మొదటి పంట దేవుడి రూపంలో ఆ పక్షి వచ్చి తిన్నది అని చెప్తే ఎంత బాగుంటుంది అది. కానీ అలా చెప్పం కదా, మన కడుపులో ఉన్న మంట కొంచెమన్నా మనం బయటికి వెళ్ళగక్కాలి కదా. సో అందుకని ఈ రూపంలో ఎల్లగక్కారనమాట. ఇక్కడే మనకు అర్థమైపోతుంది కదా ఎవరు ఎంతవరకు కరెక్ట్గా చెప్తున్నారు, ఎవరు ఎంతవరకు రాంగ్గా చెప్తున్నారని చెప్పి మనకి ఇక్కడే అర్థమైపోతుంది కదా. ఏమన్నా అంటే మా మీద పడిపోతున్నారు, మా మీద ఏడుస్తున్నారు, లేకపోతే అది ఇది అది ఇది అది ఇది అని మళ్ళీ నంగి నాటకాలు. ఇక కొంతమంది అయితే ఇప్పుడు అపీపీ ఉంది, ఆవిడేమో పచ్చళ్ళ అంబాసిడర్ అనమాట. ఇంకా నోరు తెరిస్తే ఆ సుబ్బమ్మ పికిల్స్, ఎల్లమ్మ పికిల్స్, ఇలాంటి పికిల్స్ పేర్లు చెప్పుకొని సావగొడుతుంటుంది జనాల్ని. లేకపోతేనేమో వెయిట్ లాస్ అని చెప్పి మనుషుల్ని చంపుకొని తింటూ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి అని. ఇంకా అది కాకపోతే అదేంటి జాతకం, జాతకం చెప్పించుకోండి, మీ జీవితాల గురించి తెలుసుకోండి. ఏమమ్మా ఉన్న జీవితాలు ఆల్రెడీ అయిపోయిన జీవితాలు తెలుసుకొనే మెంటలెక్కిపోతుంది. అసలు ఫ్లాష్ బ్యాక్ తలుచుకొని అది మర్చిపోలేకనే ఒక్కొక్కళ్ళకి జనాలకి మెంటలు వస్తుంటే మళ్ళీ ఫ్యూచర్ గురించి తెలుసుకొని కొత్త మెంటలు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? ఇలా ఉందన్నమాట వాళ్ళకి యూట్యూబర్స్ ఆలోచనలు. ఇంకొంతమంది ఏమో జ్యువెలరీ ప్రమోషన్స్, ఇంకొంతమంది ఏమో బట్టలు. నోరు తెరిస్తే మీ దగ్గరున్న డబ్బులన్నీ చిల్లర పెంకుల్లాగా ఖర్చు పెట్టుకోండి, మీ మొగుళ్ళతో తన్నులు తినండి, మీ ఫ్యామిలీ మొత్తానికి చదువులకి, ఉద్యోగాలకి, తర్వాత పొదుపులు చేసుకొని ఇల్లు కట్టుకోవడానికి ఇలాంటి వాటికి వాడకండి. ఎప్పటిదప్పుడే ఎప్పటి ట్రెండ్ అప్పుడే అండి. ఇక ఇప్పుడు ఇప్పుడు ఈ చీర వచ్చింది మార్కెట్లోకి, అది తీసుకోవాలా కట్టేయాలా, అయిపోయి ఇంకంతే. మనం బతుకుతామా అండి? వందేళ్ళు బతుకుతామా? లేదు కదా, మనం వందేళ్ళు బతకం కదా. బతికినన్ని రోజుల్లో ఈ సరదాలు, ఈ సంతోషాలు ఇవన్నీ తీరిపోవాలా. పైకేమో ఇలాంటి మాటలా. మరి ఈ తీరిపోవడం సంగతి నువ్వు చెప్పేటప్పుడు యువతల ఒక పది మందికి కూడా మరి అవే చీరలు ఇప్పించరాదు? బతికేది ఏమన్నా జీవితాంతం డబ్బులు వెనకేసుకుని ఏమన్నా బతుకుతామా? మన మనతో పాటు నలుగురికి కూడా అవే చీరలు ఇప్పిస్తే ఎంత సంతోషంగా ఉంటుంది. అరే పూజలప్పుడు బనానా పెట్టడమేమో కానీ బనానాలు, మ్యాంగోలు, బత్తాయిలు ఇలాంటివి పూజలప్పుడు పెట్టడం అంటే చూసాము. కానీ పూజ అయిపోయిన తర్వాత పూజ కంటే ముందు వీడియోలన్నీ తీసేసి మేము అలా చేస్తాము, మాకు ఈ పూజకు రెడీ అయ్యాయి, మాకు ఈ పూజకు పనికొస్తాయి అని చెప్పేసి చెప్తున్నారు. తీరా చూస్తే పూజకు సంబంధించిన పెట్టిన వాటిల్లో కనీసం మనిషికి ఒక నాలుగు నాలుగు అంటే నాలుగు కాయలు ఇచ్చిన ఇది ఇది లేదనమాట. అంటే అర్థమైందా ఇప్పుడు? అంటే పోయేది మన కడుపులోకి, కానీ మనం చెప్పుకునేది పక్కోడి కడుపులోకి పోయిందని. అది దానం ఒకటిది. ఇంకేదో ఉంటాయండి సామెతలు. నాకేంటంటే ఓల్డ్ సామెతలు నాకు గుర్తుండవు కొన్ని కొన్ని. మా నానమ్మ మా అమ్మమ్మలు కొట్టే సామెతలు జనరల్వి ఉంటాయి కదా, అవేమో తొందరగా గుర్తుండిపోతాయి. ఎందుకంటే మన ముందు వాళ్ళు కొట్టేవాళ్ళు కదా. ప్రతి ఒక్క చిన్న ఇన్సిడెంట్కి కూడా మన పెద్దవాళ్ళు ఉంటే ఏదో ఒక సామెత చెప్తూ ఉండేవాళ్ళు. అవేంటంటే తెలియకుండానే మన మైండ్లో అలా ఉండిపోతాయి అన్నమాట. మన పెద్దవాళ్ళు చెప్పేవి ఏవైనా సరే మన మైండ్లో అలా ఆగిపోతుంటాయి అన్నమాట. అందుకే అనేది పిల్లల ముందు పెద్దవాళ్ళు ఎప్పుడూ మంచి మాటలు మాట్లాడుకుంటూ ఉంటే ఆ మంచి అనేది వాళ్ళ మెదడు మంచిగా తయారు చేస్తుంది అనమాట. అంటే ఆ మంచే ఎక్కుతుంది వాళ్ళకి. అలా కాకుండా ఇంట్లో గొడవలు, నాన్ సెన్స్, లేకపోతే సోది వ్యవహారాలన్నీ ఎక్కడో బయట జరిగిన వాళ్ళ గురించి వీళ్ళ గురించి నెగిటివ్ ఎక్కువ మాట్లాడుతున్నాం అనుకోండి, పిల్లల మైండ్ కూడా అంతే నెగిటివ్ అయిపోతుంది. అది మీ అందరూ కూడా చాలామంది కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం అదే అనమాట. పిల్లల మైండ్ సెట్ పాడవకుండా ఉండాలి అంటే ఫస్ట్ మనం కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ వీళ్ళేంట్రా అంటే మేము మేమేదో పేరెంట్స్ లాగా, ఆ చూసేవాళ్ళు వ్యూవర్స్ అందరూ పిల్లల్లాగా, ఇంకేంటంటే మీరు అది కొనుక్కోండి ఇది కొనుక్కోండి అని చెప్పడాలు, వీళ్ళ మాటలు విని వాళ్ళు నిజంగా పిల్లలైనట్టు వాళ్ళేమో అవన్నీ కొనుక్కోవడాలు. ఏందండి ఈ గోల, నాకు అర్థం కావట్లేదు నిజంగా. అసలు ఇంత పిచ్చి జనాలు ఉన్నారంటే ఇలాంటి పిచ్చి పిచ్చి వీడియోస్ చేసిన నలభై వేల వ్యూస్, యాభై వేల వ్యూస్, లక్ష వ్యూస్ ఎలా వస్తున్నాయండి? ఇంతమంది ఎలా చూస్తున్నారు అంటే వాళ్ళకి ఎవ్వరికి ఇంట్లో నగలుండవా? ఎలాంటి చీరలు ఉండవా? లేకపోతే వాళ్ళ ఇంట్లో పని వాళ్ళు ఉండరా? లేకపోతే వాళ్ళ ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకోరా? ఏం తెలియక చూస్తారా? లేకపోతే గుడ్డిగా ఫాలో అవ్వడానికి చూస్తారా? ఏముందని చూస్తారు? అందులో మంచి అనేది ఎక్కడుంది? పోనీ నాలుగు మాటలు మంచి మాటలు చెప్పారా, పోనీ మంచిగా మారుతారా అంటే అట్లా కూడా కాదు. మన గొప్పలు మనం చెప్పుకోవడమే, మన తిప్పలు మనం పడ్డమే, మన గోల మనదే అన్నట్టు ఉంటుంది వాళ్ళ వ్యవహార శైలి. అయినా సరే యాభై వేల వ్యూస్, అరవై వేల వ్యూస్ వచ్చి ఇస్తున్నారంటే ఈ జనాల్ని ఏమనుకోవాలి? నిజంగా జనాలు ఎలా ఆదరిస్తున్నారో ఇంకా కూడా అంత నిజస్వరూపం తెలిసాక కూడా నాకైతే అర్థం కావట్లేదు. సో ఇంకా ఇప్పటికైనా మారతారేమో అనుకుంటే మారేటట్టు కూడా నాకైతే కనిపించట్లేదు అనమాట. అంతేలేండి, వాళ్ళు మారినంతకాలం వీళ్ళు మారరు. వీళ్ళు ఏంటంటే వాళ్ళు గుడ్డిగా నమ్ముతున్నారు కదా, నా పాటికి నేను కూడా ఇంతే ఉంటాను అన్నట్టు ఇంకా వీళ్ళ పట్టుదల వీళ్ళదన్నమాట. ఇంకంతే, వాళ్ళనే మార్చలేము వీళ్ళనే మార్చలేము, మనం ఏం చేసేటానికి లేదు. ఇక ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే. నాకైతే విసుగొచ్చేసింది అనమాట కొన్ని చూడంగానే, అందుకే నేను లాస్ట్లో ఇట్లా మాట్లాడుతున్నాను. వీళ్ళని మార్చలేకపోతున్నామే అని బాధ. కొంచెంలో కొంచెమన్నా మారితే మనకు కూడా సంతోషంగా ఉంటుంది, కానీ మారకపోగా ఇంకా దరిద్రంగా తయారవుతున్నారు, అది బాధ అనమాట. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.